మిధున రాశి వారు ఈ నంబర్ రాసి జేబులో పెట్టుకోండి. నాలుగు వైపుల నుండి డబ్బు అనేది దూసుకువస్తుంది. ఈ 4 రోజుల తర్వాత మీ జీవితం అనేది మారబోతుంది. అలాగే ఈ నంబర్ రాసి పెట్టుకోవడం వల్ల మీకు ఎలాంటి పరిహారం జరగబోతుంది, ఈ వృషభ రాశి వారు రాసి పెట్టుకోవాల్సిన ఆ సంఖ్య ఎంత, అలా ఆ సంఖ్యను రాసి పెట్టుకోవడం వల్ల వారికి ఎలా కలిసి వస్తుంది, ఇదంతా కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మిధున రాశి అనేది రాశిచక్రంలో మూడవ రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందినవారు ఈ మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం 2025 సంవత్సరం మిధున రాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, రాజయోగం 4, అవమానం అనేది 3. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 3, 6, 9. అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం, సోమవారం, బుధవారం, గురువారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీల్లో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం అనేది వరించబోతుంది. అలాగే ఈ మిధున రాశి వారికి స్టార్ నంబర్ అయితే 5. ఇక ముందుగా మనం ఈ మిధున రాశి వారి గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా మంచి దృఢత్వం కలిగినటువంటి శరీరంతో ఉంటారు, బలంగా ఉంటారు, అందంగా కూడా ఉంటారు. అయితే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎదుటివారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. అలాగే వీళ్ళు బాగా కష్టపడుతూ ఉంటారు. వీళ్ళు కష్టపడ్డా కూడా ఎదుటివారు ఇబ్బందులు పడకూడదని చెప్పేసి కుటుంబం కోసం, ముఖ్యంగా వారి యొక్క బంధాల కోసం కష్టపడ్డ అనేది ఈ రాశి వారికి ఉన్నటువంటి అలవాటు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి గురించి చూసుకున్నట్లయితే గనుక ఫ్యామిలీ కోసం ఎక్కువగా పాటుపడుతూ ఉంటారు. పాటుపడుతూ ఉంటారు అనే దానికంటే కూడా వారు ఎక్కువ శాతం కూడా కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తూ ఉంటారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. వీళ్ళు కష్టపడేది కుటుంబం కోసమే. వీళ్ళు ఎప్పుడు ఏం ఆలోచిస్తారు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో వాళ్ళకి ఏది తక్కువ కాకూడదు, ఏది తక్కువ లేకుండా ఉండాలి అనేసి ఎక్కువగా ఆలోచిస్తూ బాగా కష్టపడి అదంతా కూడా కుటుంబం కోసమే ఖర్చు పెడుతూ ఉంటారన్నమాట. అలాగే ఈ రాశివారు డబ్బు, సంపద, హోదాను ఇష్టపడతారు. వ్యాపార విషయాల్లో కూడా బాగా రాణిస్తారు. ఆధిపత్యం లక్షణం, స్థిరమైన స్వభావం వీళ్ళకు ఉంటుందన్నమాట. రొటీన్గా మార్పులను ఇష్టపడుతూ ఉంటారు. సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. పెద్ద గుంపుకు భరోసాగా ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే లీడింగ్ క్వాలిటీస్ అనేది ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ రాశివారు ఒక్కసారి నిర్ణయించుకుంటే సాధించే వరకు కూడా వదలరు. ఇక ఈ రాశివారు తమకు కావాల్సిన వాటిని పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సంతోషంగా ఓదార్పుని ఇచ్చే విషయాలను ఇష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు. వీరు స్వభావంతో చాలా అంతర్ముఖులు. అంతేకాకుండా చాలా వరకు కూడా వీళ్ళని నమ్మచ్చు అన్నమాట. ఇక ఈ రాశి వ్యక్తులు మిత్రులకు అవసరమైనప్పుడు అందుబాటులో ఉంటారు. వీరిని విశ్వసించవచ్చు. అయితే ఈ రాశి వారి గురించి మనం చూసుకున్నట్లయితే కనుక చాలా వరకు కూడా కొన్ని కొన్ని విషయాల్లో పర్టికులర్గా ఉంటారు. ముఖ్యంగా కొన్ని నమ్మకాల విషయాల్లో ఈ రాశివారు పర్టికులర్గా ఉంటారు. అదేమిటంటే మీరు ఇలా చేస్తే మీకు బాగుంటుంది అని కానీ, లేకపోతే మీరు ఇలా చేయడం వల్ల మీకున్న కష్టాలు తీరిపోతాయి అని కానీ ఎవరైనా చెప్పారనుకోండి, ఖచ్చితంగా నమ్మేస్తూ ఉంటారు. అవి నమ్మడమే కాదు, వాటిని పాటించి వాటికి తగ్గ ప్రతిఫలాన్ని కూడా ఈ రాశివారు పొందుతారన్నమాట. సో ఈ రాశి వారి కోసం ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని చెప్పుకోబోతున్నాం. సంఖ్యాశాస్త్రం చాలా వరకు కూడా అన్ని రాశుల్ని ప్రభావితం చేస్తుంది. ప్రతి రాశికి కూడా ఒక్కో సంఖ్య అనేది పరిగణించబడి ఉంటుంది. మరి అలాంటి సంఖ్యాశాస్త్రం ప్రకారమే కానివ్వండి, లేదా జ్యోతిష శాస్త్రం ప్రకారం కానివ్వండి, లేదా జాతక ప్రకారమే కానివ్వండి, ఈ రాశి వారు కనుక ఒక అంకెను రాసి పెట్టుకుంటే, అంటే ఇప్పుడు మేము చెప్పే రీతిలో దాన్ని రాసి వారి దగ్గర ఎప్పుడు దాన్ని క్యారీ చేస్తూ ఉన్నారంటే వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా మనం విజయాన్ని సాధించాలి అనే ఆలోచన ఉండాలి. ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటి ఆలోచన, కోరిక కలిగినటువంటి వారు దాన్ని పొందడానికి, అంటే మనం విజయం సాధించాలి అనేటువంటి కోరికను నెరవేర్చుకోవడానికి కష్టపడుతూ ఉంటారు. అలా కష్టపడి ఎలా అయినా సరే విజయాన్ని అయితే సాధించాలి అనుకుంటారు. అలా సాధించే వారిలో ఈ రాశి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా చాలా హై క్వాలిటీస్ ఉంటాయన్నమాట. ఈ విషయంలో మాత్రం వీరు అనుకున్నది సాధించడానికి ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. ఎలాంటి ఆలోచన అయినా చేస్తూ ఉంటారు. చాలా తెలివిగా వ్యవహరిస్తారు. ఎవరి సహాయమైనా తీసుకుంటారు. అలా అని వంగి దండాలు పెట్టడం, వాళ్ళకి ఏదంటే అది చేయడం లాంటివి చేయరు. ఈ రాశివారు చాలా మృదు స్వభావులు. కోపం వస్తే వీళ్ళని అసలు పట్టుకోలేరు. సో అలాంటి రాశి వారికి ఒక సంఖ్యను రాసి, అంటే ఒక నంబర్ను రాసి వారు జేబులో పెట్టుకోవడం వల్ల వాళ్ళ వ్యాపారం అనేది చాలా బాగా వృద్ధి చెందుతుంది. మరి ఈ రాశి వారు ఏ అంకెను రాసి పెట్టుకోవాలి, ఎలా రాయాలి, ఎలా రాసి వాళ్ళ జేబులో పెట్టుకోవాలి అనేది విషయం కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయొద్దు. ఇక ఈ రాశివారు చేయవలసింది ఏమిటి అంటే, ఒక శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. అలా పూజ చేసేటప్పుడు ఒక తెల్లని కాగితాన్ని, చదరపు కాగితం అంటే స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి కాగితాన్ని తీసుకోండి. ఆ కాగితం సైజు ఎంత ఉండాలి అంటే జస్ట్ మీ బొటన వేలు చూపుడు వేలు ఓపెన్ చేసి పెడితే ఎంత సైజు ఉంటుందో అంత సైజులో ఉండాలన్నమాట. ఆ స్క్వేర్ షేప్లో ఉండేటువంటి పేపర్ బొటన వేలు చూపుడు వేలు మిగతా మూడు వేలను మడిచి పెట్టండి. బొటన వేలు చూపుడు వేలు ఇలా పట్టుకుంటే, అంటే ఎల్ ఆకారంలో పట్టుకుంటే ఎంతైతే హైట్ వస్తుందో ఆ హైట్ అదే విడతలో మనం పేపర్ని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే ఆ పేపర్కి చక్కగా మధ్యలో మీరు పసుపు రాసేసి రౌండ్గా దానిపైన కుంకుమను పెట్టండి. పెట్టేసిన తర్వాత నాలుగు వైపులు కూడా చక్కగా మీరు పసుపు కుంకుమ రాసి పెట్టేసుకోండి. బొట్టు పెట్టుకుంటాం కదా, అలా కార్నర్స్కి బొట్టు పెట్టేసిన తర్వాత దాని మీద 9 అనేటువంటి నంబర్ని రాయండి. అంటే 9 అనమాట. మీ ఇష్టం, మీరు మీ మిగతా వైట్ ఎక్కడైతే ఉందో ఆ వైట్లో ఎక్కడైనా సరే ఈ నంబర్ని రాసుకోవచ్చు. అంటే నాలుగు వైపుల పసుపు కుంకుమ బొట్టు కింద మనం కార్నర్స్కి పెట్టేశాం, మధ్యలో పసుపు రాసుకొని దానిపైన కుంకుమ పెట్టేసుకున్నాం కదా, అక్కడ ఈ 9 అనే నంబర్ని ఎక్కడైనా రాసుకోవచ్చు. మామూలుగా 9 ఎలా రాస్తాం? ఒక రౌండ్ని మనం తిరగవేస్తే ఎలా ఉంటుంది? ఒక రౌండ్ రాసి దాని పక్కనే ఒక గీత పెడతాం. అలా కాకుండా మనం 9 మరొకలాగా రాస్తామన్నమాట. ఎలా అంటే చక్కగా క్రింద నుంచి సర్కిల్ గీసి పైకి వచ్చిన తర్వాత దాన్ని ఆ లైన్కి యాడ్ చేస్తాం. అంటే ఒక రకంగా 6 తిరిగేసినప్పుడు ఎలా ఉంటుందో అలాంటి 9 రాసుకోవాలి. అలా రాసిన తర్వాత ఈ 9 అనే నంబర్ని చక్కగా ఆ పేపర్ మీద రాసి ఆ పేపర్ని ఏం చేయాలంటే జస్ట్ నాలుగే నాలుగు మడతలు వెయ్యాలి. అంటే దాన్ని నిలువుగా ఒక మడత, అడ్డంగా ఒక మడత వేసుకోవాలి. వేసి తీసుకున్న తర్వాత దాన్ని తీసుకొచ్చి మీరు పూజ గదిలో పెట్టండి. అలా పూజలో పెట్టినప్పుడు మీరు పేపర్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. మీరు పూజ చేసేటప్పుడు అక్షంతలు, అమ్మవారి మీద వేసే పువ్వులు వాటిని చక్కగా పూజ అయిపోయిన తర్వాత ఆ పేపర్ మీద వేసి అలా ఉంచేసుకోండి. సాయంత్రం వరకు అలాగే ఆ అమ్మవారి ముందర ఆ పటాల దగ్గర ఉంచేసేయండి. అమ్మవారి పాదాల దగ్గర సాయంత్రం ఆ పేపర్ని మడిచేసి మనం చెప్పుకున్నట్లుగా చెప్పుకున్నాం కదా, 4 మడతలు వేసుకొని దాన్ని మీ పర్స్లో పెట్టుకోండి. ప్రతిరోజు మీ పర్స్లో ఈ 9 నెంబర్తో ఉన్నటువంటి ఈ పేపర్ అనేది క్యారీ చేయాలన్నమాట. ఏం జరుగుతుందంటే 9 అనేది పరిపూర్ణమైన సంఖ్యగా చెప్పుకోవచ్చు. ఈ 9 సంఖ్యను మీరు రాసి పెట్టుకోవడం వల్ల ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే ఈ 9 సంఖ్యను మీరు రాసి పెట్టుకోవడం వల్ల విజయం అనేది మిమ్మల్ని వరించబోతుందని చెప్పుకోవాలి. ఇక్కడ 9 సంఖ్యని గీత గీసి పక్కన ఒక సర్కిల్ గీయండి అని చెప్పి మేము చెప్పలేదు. పూర్తిగా కింద నుంచి పైకి అంటే 6ని తిరిగేసినప్పుడు ఎలా ఉంటుందో అలా రాసుకోమని చెప్పాము. ఎందుకంటే విజయం అనేది మీకు ఖచ్చితంగా వరించాలి అంటే ఇలానే 9 సంఖ్యను రాసుకోవాలన్నమాట. అలాగే ఈ రాసుకోవడం తర్వాత ఇలా పేపర్ మీద రాసి పెట్టుకున్న ఈ 9 సంఖ్య మీ దగ్గర ఉన్నంత వరకు కూడా మీకు విజయమే వరిస్తుందన్నమాట. డబ్బు ప్రవాహంలో వస్తుంది. మీరు ఏ పని తలపెట్టినా అందులో మీకు డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగదనమాట. అలాగే మీరు రాసిన వెంటనే వచ్చేయదనమాట. దానికి కూడా గ్రహాలు అదిని అనుకూలించాలి. అంతవరకు కొంచెం టైం పడుతుంది కాబట్టి ఓపికగా ఎదురు చూడాలి. అలాగే మీరు కోట్లు అనుకున్నారు కదా అని కోట్లు వచ్చి పడిపోవు. అలా కాదు, మీరు ఏదైతే ప్రతిఫలం తోటి ఇంత ప్రతిఫలం రావాలి నాకు అని చెప్పి పని చేస్తూ ఉంటారో వాటి ప్రతిఫలం మాత్రమే మీకు వస్తుందన్నమాట. ఆ ప్రతిఫలం అనేది మీ సొంతం అవుతుంది. ఖచ్చితంగా మీకు ఆ ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరు చేసే వ్యాపారంలో లాభాలు రావడం జరుగుతుంది. అంతేకాకుండా నష్టపోకుండా ఉండగలుగుతారు. అలా నష్టపోకుండా ఉండాలి అంటే ఈ 9 సంఖ్యను పేపర్ మీద మేము చెప్పినట్లుగా రాసి మీ జేబులో పెట్టుకొని క్యారీ చేయండి. అంతేకాని మీరు ఖాళీగా కూర్చొని నాకు డబ్బులు వస్తాయి కదా అని మాత్రం కూర్చుంటే ఎప్పటికీ కూడా రావు. ఏదైనా మనం అనుకున్న పని చేయాలి, మన కష్టం కూడా తోడవుతూనే ఆ కష్టానికి తగ్గ ఫలితం అనేది అంటే లక్ అనేది మనకి యాడ్ అవ్వాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పనులు పరిహారాలు చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీకు డబ్బుకు ఎట్టి పరిస్థితుల్లో లోటు అనేది ఉండదు. మగవాళ్ళు అయితే పర్సులో పెట్టుకోండి, ఆడవాళ్ళు అయితే హ్యాండ్ బ్యాగ్స్లో క్యారీ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసుకోండి, లేదంటే ఫోన్ పౌచ్లో పెట్టుకున్నా పర్వాలేదన్నమాట.
ఇలా ప్రతి ఒక్కరూ కూడా మీరు రాసుకున్న నంబర్ని మాత్రం మిస్ చేసుకోకుండా మీ బ్యాగ్లో పెట్టేసుకొని ప్రతిరోజు కూడా ఆ దేవునికి దండం చెప్పుకుంటూ ఆ దేవుడి మీద భారం వేయకుండా మీ పని మీ మీద నమ్మకం పెట్టుకొని మీ పని కూడా మీరు చేసుకుంటూ ఆ దేవుడి మీద భారంతో ఆ పని స్టార్ట్ చేయండి. ఫోన్ పౌచ్లో డబ్బులు మాత్రం ఎప్పుడూ పెట్టకండి. ఫోన్ పౌచ్లో ఇలా పేపర్ పెట్టుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది అనేది మీకు ఉండదు. చూసారు కదండి, ఈ రాశివారు క్యారీ చేయవలసినటువంటి నంబర్ ఏంటి, ఇలా క్యారీ చేయడం వల్ల మీకు వచ్చేటువంటి లాభం ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు అనుకుంటున్నాను. కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.